ఎట్లా చూస్తున్నారు ఇక్కడ?
పర్లేదు, బాగానే.
బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేదా? టెస్ట్లు అన్ని లోపలే రాస్తున్నారా? బయటికి బయటికి ఏమి రాయట్లేదు కదా.
లోపల రాస్తున్నారు.
ఏమ్మా ఎట్లా ఉంది ఇక్కడ?
బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగా చూస్తున్నారండి.
బాగానే చూస్తున్నారా?
మన ప్రభుత్వం వచ్చినాక ఇంకా బాగుందండి.
అమ్మాయి పుడితే రెండు వేలు ఇట్లా అడుగుతున్నారని అంటున్నాము, నిజమేనా? ఇది కరెక్ట్ కాదమ్మా. అంటే వీళ్ళంతా పేదవాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు. అందరూ తప్పు చేస్తే సొసైటీలు ఇంకెవరు, మీరే మిమ్మల్ని అందరినీ వాళ్ళు దేవుళ్ళలా చూస్తారైతే మీరు కూడా అట్లా చేయకూడదు. మీరంటే మీరు కాదు, ఎవరైతే చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళని నేను కరెక్ట్ కాదు. మీరు ఒకటికి రెండు సార్లు చెప్పండి, యాక్షన్ కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటుంది దయచేసి. ఆ కంప్లైంట్ బాక్సులు కూడా ఎక్కువ పెట్టండి. వీళ్ళందరూ అటెండెన్సా?
సార్
వీళ్ళందరూ ఎక్కడ కూర్చోడానికి కూడా ఏం లేవు వీళ్ళకి. ఇదంతా అడ్డం లేకపోతే దాని కింద షేడ్ కింద మనం ఇది చేయొచ్చు కదా.
పైన
దీని మీద జస్ట్ ఒక చిన్న ప్లాట్ఫామ్ వేసేస్తే మనం ఆ బల్లలు వేసేస్తే షేడ్ లో కూర్చుంటారు కదా వీళ్ళు.
ఈ ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే కొంతవరకు ఈ టాయిలెట్స్ అన్ని నీట్గా వచ్చేస్తాయి సార్.
యాభై లక్షలు.
యాభై లక్షలు సార్.
ఇప్పుడు కుమార్, ఇప్పుడు వీళ్ళు నాలుగున్నర కోట్లు మొత్తానికి కలిపి వర్కులు పెట్టారంట.
క్రోర్స్ ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ రండి సార్, వస్తుంది సార్ హాస్పిటల్ అంతా.
అందులో యాభై లక్షలు ప్రయారిటైజ్ చేసి బాత్రూమ్లు ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఒక యాభై లక్షల వరకు సెగ్మెంట్ చేసి అది డిఎంఈలో నువ్వు ఫాలో అప్ చేసి నాకు కూడా ఒకసారి నేను మాట్లాడతాను. ఒక యాభై లక్షలు అన్నా ఇస్తే మెయిన్ మెయిన్ అన్నా అవుతాయి. ఫీవర్ ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ
ఉన్నారు సార్, ఉన్నారు. మనం థర్టీ ఎయిత్ నుండి క్యాంప్ పెట్టాం సార్. థర్టీ ఎయిత్ నుండి టూ హండ్రెడ్ ఉన్నారు sir fever.
Two hundred fever.
Fever
ఇప్పుడు వీళ్ళందరికీ బ్లడ్ కల్చర్స్ చేశారా?
ఎస్ సార్, అందరికీ బ్లడ్ కల్చర్ చేయించాం సార్. బయోకెమిస్ట్రీ ల్యాబ్ శాంపిల్ పంపించమంటే
సరే, బ్లడ్ కల్చర్స్ ఇంకా రాలేదా?
బ్లడ్ కల్చర్ అది నిన్న పంపించాం సార్.
ఎప్పుడు పెట్టారు? ఎప్పుడు పంపించారు బ్లడ్ కల్చర్?
అది
నిన్న కొన్ని పంపించాం సార్, మొన్న కూడా కొన్ని పంపించాం.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంతవరకు రాలేదు.
ఒక ఫైవ్ డేస్ అయితే కంప్లీట్ అసలు మనకు ఇది వచ్చేసారు.
సో టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
అవును సార్.
ఇప్పుడు బ్లడ్ ఫెబ్రైల్ ఉన్న వాళ్ళకి ఏమి ఇస్తున్నారు? ఏమి యాంటీబయాటిక్ ఇస్తున్నారు ప్రికాషనరీగా?
Amoxiclav six twenty five.
అది పనిచేయదు కదమ్మా మెలిడియోసిస్కి, అవి పనిచేయదు కదా.
ప్రజెంట్ మన దగ్గర అయితే అమోక్సిక్లేవ్ ఉంది సార్, డాక్సీ
సెఫ్ట్రీ ట్రైమిథాప్రిమ్ లేదా? బ్యాక్ట్రిమ్ లేదా?
క్లోట్రైమజోల్ క్లోట్రైమజోల్ డాక్సీ క్లోట్రైమజోల్ డాక్సీసైక్లిన్ ఉంది సార్ మన దగ్గర.
సెఫిక్సిమ్ కూడా పనిచేయదు. కోట్రామిక్జోల్ ఉందా? ఏది? అదే నేను అనేది బ్యాక్ట్రిమ్ అంటే అదే కోట్రామిక్.
బ్యాక్టీరియా డిఎస్
ఇది ఉంది కదా, కోట్రైమాక్సోల్ ఉంది. ఇది డాక్సీ, ఇదిను డాక్సీసైక్లినే ఇవ్వండి.
Yes sir.
ఈ రెండే పనిచేస్తాయి, ఇవన్నీ పనిచేయవు.
ఓకే Okay sir.
Cipro ఇవన్నీ పనిచేయవు, ఇవన్నీ రెసిస్టెంట్, మీరు ఇవ్వద్దు ఇవన్నీ. ఓన్లీ బ్యాక్ట్రిమ్
డాక్సీ
ఆ రెండే ఇవ్వండి ఫీవర్ ఉన్న వాళ్ళకి. అర్థమైందా? మెలడోసిస్కి ఇవన్నీ డ్రగ్ రెసిస్టెంట్, ఏం పనిచేయవు.
అలాగే
అది కొంచెం జాగ్రత్త. మీరు ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్గా ఇచ్చే రెండు ఇచ్చి అవి ఇవ్వకముందు బ్లడ్ కల్చర్స్ తీసుకోండి.
అలాగే సార్.
ఎమాక్సిక్లావ్ అవి పనిచేయవు, అసలు ఇవ్వద్దు, అవి టైం వేస్ట్, రెసిస్టెన్స్ తప్పించి. ఓకేనా?
రెండు ఇవ్వండి. అడ్మిట్ సిక్ అయ్యే పని అయితే హాస్పిటల్కి అడ్మిట్ చేస్తే రెండే పని చేస్తాయి, సెఫ్టాజిడిమ్ ఒకటి, మీరోపినమ్ యాంటీబయాటిక్స్. అవి తప్పించి వేరే ఏం పని చేయవు. నాలుగు డ్రగ్సే దీనికి పనిచేసేది.
అక్కడ ఒక వార్డు కూడా పెట్టారు సార్.
అది ఓకే అక్కడ హాస్పిటల్లో. నేను ఇక్కడ అనేది మీరు ఇవన్నీ ఏ పడితే ఇచ్చారంటే మళ్ళా డ్రగ్ రియాక్షన్లు వచ్చి అవి పని చేయక రెసిస్టెన్స్ వచ్చి అంత చివరికి అసలు జబ్బు దానివల్ల డ్రగ్ వల్ల కూడా అర్థం అయిపో మీకు అర్థం కాకుండా అయిపోతుంది, కన్ఫ్యూజ్ అవుతారు.
అవును, రెసిడెన్స్
కాబట్టి రెండే ఇవ్వండి. అవి కొంచెం ఎక్కువ తెప్పించుకోండి.
ఉన్నాయి
Okay sir, ఉన్నాయి
కోట్రైమాక్స్
సార్, మన దగ్గర ఉన్నాయి Sir, అన్నీ ఉన్నాయి.
సార్, ఉన్నాయి sir.
కోట్రైమాక్స్లు అది డాక్సీ, మిగిలినవన్నీ పక్కన పడేయండి.
డాగ్స్ లైక్
ఫీవర్కి ఓకే, ఐబుప్రూఫెన్ పారాసెటమాల్ ఓకే, అవి సిమ్టమాటిక్. యాంటీబయాటిక్స్ ఏమి పెట్టద్దు ఇక్కడ మీరు.
Okay sir.
ఏది డయాబెటీస్ బ్లడ్ షుగర్ ఎక్కడ చూస్తుంది?
ఇదిగోండి sir, R B S sir,
ఇవా
R B S.
R B S.
one twenty one, okay not bad. ఎవరికి ఎక్కువే ఉండేది. One twenty one thirty one six two thirty eight. వీళ్ళు ఎవరో ఇతను
Jaladi Sunitha sir.
Sunitha sir.
ఈ అమ్మాయికి అర్జెంటుగా ఫీవర్ కూడా ఉన్నట్టుంది కదా, ఈ అమ్మాయికి మీరు అర్జెంటుగా రీచ్ అవుట్ చేసి కంపల్సరీగా రెండు యాంటీబయాటిక్స్ ఇవ్వండి.
Fever కూడా ఉంది సార్.
అలాగే అమ్మా,
తర్వాత మీరు రీచ్ అవుట్ చేయండి ఆ అమ్మాయికి.
అలాగే.
Yes sir. Jaladi
ఒక్క నిమిషం, వీళ్ళంతా ఫీవరు
fever ఉన్నాయి సార్.
ఇవాళ ఫిఫ్టీ ఎయిట్ సార్ ఓపీ, దాంట్లో పదమూడు ఫీవర్ కేసులు సార్.
పదమూడు ఫీవర్ కేసెస్ ఉన్నాయి
వాళ్ళందరూ మీరు ఒకసారి రీచ్ అవుట్ అవ్వాలి. ఫీవర్ ఉన్న వాళ్ళందరికీ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వీళ్ళందరినీ ఇంటింటికి వెళ్ళి ఈ రెండు డిస్ట్రిబ్యూట్ చేయండి కంపల్సరీగా.
అలాగే ఓకే.
అర్థమైందా? బ్లడ్ కల్చర్స్ తీసుకోండి. ఐబుప్రూఫెన్, డయాబెటీస్ ఉంటే రెండు డయాబెటిక్ మెడికేషన్స్ ఇచ్చి బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉందో లేదో చెక్ చేయండి. ఈ ఐదు చేయండి, ఇంకేం చేయొద్దు, కన్ఫ్యూజ్ చేయమాకండి. ఓకే, ఇంకెవరైనా ఉన్నారా ఇక్కడ? ఏరు పేషెంట్లు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు సార్.
ఇప్పుడు ఇక్కడ ప్రైమరీ
అవే ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి మెలడియోసిస్కి. మిగిలిన quinolone resistance, beta lactam resistance ఇవన్నీ ఉంటాయి. అవి కొంచెం అవైలబుల్ చూసుకొని డయాబెటిక్ కంట్రోల్ ఉందో లేదో చెక్ చేసుకొని హై రిస్క్ పేషెంట్స్ కొంచెం ప్రొఫైలాక్సిస్ ఇవ్వండి. ముందు బ్లడ్ కల్చర్స్ తీసుకోండి. అవి నాలుగైదు చేయండి. అది టెస్ట్.
అదే ఇప్పుడు ఒక ఇంటికి వెళ్తాం కదా.
ఇది వీళ్ళు మీరు టెస్ట్ చేసేవాళ్ళు ఎవరు? ఇది ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ మెలడియోసిస్కి ఎవరైనా పేషెంట్లు ఉంటే ఒకసారి చెక్ చేయండి. బ్లడ్ శాంపుల్ బ్లడ్ శాంపుల్ తోటి ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ అది ఒక ఇరవై మందికి వస్తుంది.
Yes sir.
కొంతమందికి పిలిపించి చేయించండి అమ్మా ఒకసారి.
Okay sir.
Fever ఉన్న వాళ్ళు మీరు చెప్పిన కేసులకి చేస్తాం సార్.
Fever ఇప్పుడు జాలాది ప్రమీల
చేయించండి. ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఒకసారి చెక్
అది చేస్తాం.
చేపిస్తాం.
చేయించండి. ఆ పదమూడు కేసుల్ని ర్యాపిడ్ యాంటీజెన్ చేసి నాకు మెసేజ్ పెట్టమ్మా.
ఒక మూడేళ్ళకి
పద. అర్థమైందా? ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మనకు అడ్డం వచ్చాయి? ఈ రైలు ఇది ఒకటి, ఈ బిల్ బోర్డ్స్, చెట్లు, చెట్లు పరిస్థితి ఏంటి? కొట్టాలా లేకపోతే వాటిని ఏమైనా ట్రాన్స్ఫర్ చేయాలా?
వాళ్ళు ఎలక్ట్రికల్ లైన్స్ చేసుకుంటే.
ఇప్పుడు ఈ చెట్లు చాలా పెద్ద చెట్లు ఉన్నాయి కదా, వీటి పరిస్థితి ఏంటి? వాటిని కొట్టేస్తారా, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారా? టెక్నాలజీ లేదా తీసుకెళ్లి పెట్టడానికి? శంకర్ విలాస్ బ్రిడ్జ్ అనేది ఈ ప్రాంతానికి మెయిన్ కోర్ ఏరియా. ఇదంతా మనం ఆపేయటం వల్ల చాలా ట్రాఫిక్ బ్లాక్ అవుతా ఉంది. మనం అందరం టూ ఇయర్స్ లోపు టార్గెట్ పెట్టుకున్నాం దీన్ని కంప్లీట్ చేయడానికి. ఎక్కడా దీనికి ఇబ్బందులు రాకుండా అందరినీ కోఆర్డినేట్ అంతా బాగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఇప్పుడు మేయర్ గారు, కమిషనర్ గారు, ఆర్అండ్బి వాళ్ళు అందరూ చక్కగా కోఆర్డినేషన్ నడుస్తుంది. వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది. అయితే ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ఎక్కడెక్కడ పోల్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద బిల్ బోర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి. సెంటర్లో రైల్వే బ్రిడ్జిని పడగొట్టడం కట్టడమే మోస్ట్ కాంప్లికేటెడ్. దానికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అవి. అదేవిధంగా ఇక్కడ రైల్వే వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ ఉంది. రైల్వే వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళ ల్యాండ్ తీసుకోవాలంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఇంకో ప్లేస్లో ల్యాండ్ మాత్రమే చూపించాలి. మిగిలిన వ్యాపారస్తులకు మనం టీడీఆర్ బాండ్లు అవన్నీ ఇవ్వచ్చు, కానీ రైల్వే వాళ్ళ దాంట్లో లేదు. మనం ఇచ్చే ల్యాండ్ కూడా వాళ్ళు రైల్వే బోర్డు వాళ్ళు అప్రూవ్ చేయాలి. ఇదంతా మళ్ళీ ఒక బ్రిడ్జ్ తెచ్చినంత ప్రాసెస్ ఉంది. సో అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో అవన్నీ చూసుకుంటా ఉన్నాం. అన్నీ చూసుకొని సాధ్యమైనంత వరకు డే అండ్ నైట్ వర్క్ చేసి ఎంత ఫాస్ట్గా వీలైతే టూ ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నా ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తాం. Thank you.
Okay sir, thank you.
ఎట్లా చూస్తున్నారు ఇక్కడ?
పర్లేదు, బాగానే
బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేదా? టెస్ట్లు అన్ని లోపలే రాస్తున్నారా? బయటికి బయటికి ఏమి రాయట్లేదు కదా?
లోపల రాస్తున్నారు
ఏమ్మా ఎట్లా ఉంది ఇక్కడ?
బాగుందండి, చాలా బాగుంది.
బాగానే చూస్తున్నారా?
చాలా బాగా చూస్తున్నారండి. మన ప్రభుత్వం వచ్చినాక ఇంకా బాగుంది.
అమ్మాయి పుడితే రెండు వేలు ఇట్లా అడుగుతున్నారని వింటున్నాము, నిజమేనా? ఇది కరెక్ట్ కాదమ్మా. అంటే వీళ్ళంతా పేదవాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు. అందరూ తప్పు చేస్తే సొసైటీలు ఇంకెవరు? మీరే మిమ్మల్ని అందరినీ వాళ్ళు దేవుళ్ళ చూస్తారైతే మీరు కూడా అట్లా చేయకూడదు. మీరంటే మీరు కాదు, ఎవరైతే చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళని నేను కరెక్ట్ కాదు. మీరు ఒకటికి రెండు సార్లు చెప్పండి, యాక్షన్ కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటుంది దయచేసి. ఆ కంప్లైంట్ బాక్సులు కూడా ఎక్కువ పెట్టండి. వీళ్ళందరూ అటెండెన్సా? ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ కూర్చోడానికి కూడా ఏం లేవు వీళ్ళకి. ఇదంతా అడ్డం లేకపోతే దాని కింద షేడ్ కింద మనం ఇది చేయొచ్చు కదా. దీని మీద జస్ట్ ఒక చిన్న ప్లాట్ఫామ్ వేసేస్తే మనం ఆ బల్లలు వేసేస్తే షేడ్ లో కూర్చుంటారు కదా వీళ్ళు.
ఈ ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే కొంతవరకు ఈ టాయిలెట్స్ అన్ని నీట్గా వచ్చేస్తాయి సార్.
యాభై లక్షలు.
యాభై లక్షలు సార్.
రూప్ కుమార్, ఇప్పుడు వీళ్ళు నాలుగున్నర కోట్లే మొత్తానికి కలిపి వర్కులు పెట్టారంట.
ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ రండి సార్, వస్తుంది సార్ హాస్పిటల్ అంతా.
అందులో యాభై లక్షలు ప్రయారిటైజ్ చేసి బాత్రూమ్లు ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఒక యాభై లక్షల వరకు సెగ్మెంట్ చేసి అది డిఎంఈలో నువ్వు ఫాలో అప్ చేసి నాకు కూడా ఒకసారి నేను మాట్లాడతాను. ఒక యాభై లక్షలు అన్నా ఇస్తే మెయిన్ మెయిన్ అన్నా అవుతాయి.